దాదాపు నలభై ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది పైచిలుకు జనానికి ఇది ఈ సహాయ శిబిరాలు అకామిడేట్ చేసే రెండు వందల పదమూడు మెడికల్ క్యాంప్స్. ఇందాక మీకు చూపించిన ఫోటోగ్రాఫ్లో వాళ్ళు చూసే సాగుటు మనకి కనీసం ఎనిమిది కిలోల వెయిట్ ఉన్నది అది. దాంట్లో మనం పెట్టేది రైస్, ఒక్కొక్క నిత్యావసర వస్తువులు కుటుంబానికి ఒక పాతి కేజీలు బియ్యం, అలాగే నేత కార్మికులకైతే మత్స్యకారులకైతే అది యాభై కేజీలు బియ్యం, అలాగే కందిపప్పు ఒక కేజీ, పామ్ ఆయిల్ ఒక లీటర్, చక్కెర ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, అలాగే బంగాళదుంపలు ఒక కేజీ, ఇవి తే ఇవి ప్రతి కుటుంబానికి ఇస్తారు ఇస్తూ ఉన్నారు. అలాగే మనం చేరలేని ప్రాంతాలకి మటుకు ఈ ఫుడ్, వాటర్, ఈ మెడికల్ కిట్స్ ఇవన్నీ డ్రోన్స్ ద్వారా అందజేస్తూ ఉన్నారు. లేదంటే సా మీరు డైరెక్ట్గా ఇవ్వడం. ఇప్పుడు అన్నింటి మనకున్న ఆరు జిల్లాల్లో ముఖ్యంగా ఎన్టీఆర్ విజయవాడ ఎన్టీఆర్ జిల్లా చాలా చాలా దెబ్బతింది. దాంట్లో search and rescue teams deploy చేస్తుంది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు టీమ్స్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఇరవై రెండు టీమ్స్, ఇండియన్ నేవీ నుంచి రెండు టీమ్స్ వచ్చి సహాయ చర్య సహాయక చర్యలో పాల్గొంటున్నాయి. అలాగే గుంటూరు జిల్లాకి ప్రత్యేకించి మన ఎన్టీఆర్ జిల్లాకి ప్రత్యేకించి ఎంత ఇంపాక్ట్ అని చెప్పడానికి ఒక మనకి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇరవై ఆరు టీమ్స్ పంపిస్తే దాంట్లో పన్నెండు స్టేట్ మన మన రెండు ఎన్డీఆర్ఎఫ్ మన నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని పంపిస్తున్నాం. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఇరవై రెండు మనం డిప్లాయ్ చేస్తే పన్నెండు స్టేట్ టీమ్స్ ఇక్కడి నుంచే మనం కృష్ణా మన ఎన్టీఆర్ జిల్లాకే పని మనం చేయాల్సి వచ్చింది. అంత డ్యామేజ్ జరిగింది ఎన్టీఆర్ జిల్లాకి. అలాగే రెండు S D R F and N D R N D R F teams Guntur జిల్లాకి, ఒక two S D R F one N D R F Krishna జిల్లాకి, వన్ ఎస్డిఆర్ఎఫ్ ఏలూరు జిల్లాకి, అలాగే one N D R F one S D R F Bapatla, అలాగే త్రీ ఎస్డిఆర్ఎఫ్ పల్నాడు జిల్లాకి, ఒక ఎస్డిఆర్ఎఫ్ మంగళగిరి, ఎన్డీఆర్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇవన్నీ ఒకటి రెండు స్టాండ్ బైలో ఉన్నాయి. అలాగే ఆరు హెలికాప్టర్లు రంగంలో ఉన్నాయి, రెండు ఇండియన్ నేవీ నుంచి, నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి. వీటి ద్వారా దాదాపు ఇరవై ఒక్క మందిని వరద నీటిలో చిక్కుపోయిన వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే చేరలేని ప్రాంతాలకు కూడా ఈ హెలికాప్టర్స్ ద్వారా మీకు ఫుడ్ సప్లైస్ కానీ మెడికల్ మెడిసిన్ కానీ చేశారు. దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది పడవలు అరేంజ్ చేయబడి, ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా దాంట్లో we have enough motorized, almost one seventy four motorized boats, fifty four non motorized boats. ప్రత్యేకించి మత్స్యకారులు వాడే పడవలను కూడా వాడుకుందామని ప్రయత్నం చేసినా కానీ అవి కొంచెం లోతైన ప్రాంతాలను తిరగా అవి మనం చేయగలరు కాబట్టి ఈ మూడు అడుగులు నాలుగు అడుగుల్లో ఈ మోర్ ఆఫ్ మన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచే అది స్టేట్ కానీ సెంట్రల్ కానీ వాళ్ళ బోట్స్ని ఎక్కువ వాడటం జరిగింది.
అలాగే నూట యాభై నాలుగు బోట్లు ఎన్టీఆర్ జిల్లాలో, ముఖ్యంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్, వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీ, అంబాపురంలో, అంబాపురం అర్బన్ రూరల్లో తిరుగుతూ ఉన్నాయి. అలాగే పంతొమ్మిది బోట్లు కృష్ణా జిల్లాకి అందించబడింది. యాభై ఐదు బోట్లు బాపట్ల జిల్లాకి, మూడు వందల పదిహేను మంది గజ ఈతగాళ్ళు బోట్లతో పాటు వాళ్ళు దాంతో ఎంగేజ్ చేయబడ్డారు. అలాగే ట్రా ఏపీఎస్సీ ఆర్టీసీ నుంచి దాదాపు నూట అరవై ఏడు బస్సులు ట్రాన్స్పోర్టింగ్ మన ప్యాసింజర్స్ కోసం ఈ చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ రిలీఫ్ సెంటర్స్ తీసుకెళ్ళడానికి, తరలించడానికి ఆ రంగంలో ఉన్నాయి.